Hello people, welcome to Mister and Missus ALLA'S KITCHEN and Mister and Missus Rahul. ఈరోజు మనం చూడబోయే రెసిపీ Aloo Methi Curry అండి. ఈ కర్రీ మనకి రైస్లోకైనా, రోటీలోకైనా, చపాతీలోకైనా, బగారా రైస్లోకైనా, దేనికైనా కూడా పర్ఫెక్ట్ కాంబినేషన్. మనం మెంతి కూరతో ఎప్పుడు పప్పు చేసుకుంటూ ఉంటాము, లేదంటే వెల్లుల్లి యూజ్ చేసి ఫ్రైలా చేస్తూ ఉంటాం కదా. అలా కాకుండా ఒకసారి ఆలూతో ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత క్యూబ్స్లా కట్ చేసుకున్న పొటాటోస్ని వేసుకోవాలి. మీడియం సైజ్ క్యూబ్స్లా కట్ చేసుకుంటే మనకి కర్రీ టేస్ట్గా ఉంటుందండి. అందులో ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ అజ్విన్ కూడా వేసుకోవాలి. వేసుకుని ఒకసారి మొత్తం కలిసేటట్టు కింద కలుపుకొని మూత పెట్టుకుని గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈలోపు మసాలా కోసం మనం ఒక కప్పు వరకు ఆనియన్స్, అలాగే ఒక కప్పు టమాటోలు, టూ త్రీ పచ్చిమిర్చి స్లిట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక పావు కప్పు వరకు కూడా పెరుగు వేసుకోవాలి. పెరుగులో కొంచెం వాటర్ పోసుకొని వేసుకొని మొత్తం మెత్తగా పేస్ట్ అయ్యేలాగా మనం మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసుకొని పొటాటోస్ అన్నీ కూడా గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని మనం అన్ని పీసెస్ కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మళ్ళీ ఒక స్పూన్ వరకు కూడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కొంచెం వేగి చిటపటలాడుతున్నప్పుడు మనం ముందుగా మెత్తగా పేస్ట్ చేసుకున్న ఆనియన్ టమాటో పేస్ట్ ఉంది కదండి, ఆ పేస్ట్ కూడా వేసుకోవాలి. మంటను మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలి, లేదంటే పేస్ట్ మనకు అడుగంటుకుపోతుందండి. ఇప్పుడు పేస్ట్ మీద ఒకసారి మూత పెట్టుకొని మనకి ఆయిల్ కొంచెం పైకి తేలి బాగా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఎందుకంటే మనం పచ్చివే పేస్ట్ చేసుకుని వేసుకున్నాం కాబట్టి పచ్చివాసన లేకుండా బాగా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న ఒక బంచ్ మనం మెంతికూర కూడా వేసేసుకోవాలి ఇందులోకి. ఆకుకూరల్లో మెంతికూర the best ఆకుకూర అని నేనైతే ఫీల్ అవుతానండి. చాలా హెల్త్కి కూడా మంచిది. మెంతికూర వేసుకుని అంతా బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా గోల్డెన్ కలర్లో ఫ్రై చేసుకున్న పొటాటో పీసెస్ ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకోవాలి. మొత్తం వేసేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఒక one fifty to two hundred M L వరకు వాటర్ పోసుకొని అంతా బాగా కలిసేలాగా మళ్ళీ ఇంకొకసారి కలుపుకోవాలి.
కలుపుకున్న తర్వాత మూత పెట్టి కూర దగ్గర పడేంత వరకు కూడా మనం ఈ కర్రీని కుక్ చేసుకోవాలండి. వన్స్ కర్రీ దగ్గర పడిన తర్వాత ఒకసారి కలుపుకొని మనం కొత్తిమీరతోటి గార్నిష్ చేసుకోవాలి. లాస్ట్లో కసూరి మేతి కూడా వేసుకుంటే మనకి ఈ కర్రీ ఇంకా టేస్టీగా ఉంటుంది. అందుకే నేను కసూరి మేతి కూడా వేసాను. అంతే, ఎంతో టేస్ట్ అయిన Aloo Methi Curry అయితే రెడీ అయిపోయిందండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching.